శ్రీలంక నూతన అధ్యక్షుడిగా కామ్రేడ్ అనుర కుమార్ దిసనాయకే ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి సచివాలయంలో ప్రధాన న్యాయమూర్తి జయంత జయసూర్య ఆయనతో ప్రమాణం చేయించారు. కాగా శ్రీలంకకు అనుర కుమార్ దిసనాయకే తొమ్మిదవ అధ్యక్షుడు. గత ఎన్నికల్లో కేవలం 3% ఓట్లు మాత్రమే సాధించిన ఆయన ఈ ఎన్నికల్లో మార్పు, అవినీతి వ్యతిరేక సమాజ నిర్మాణం వంటి నినాదాలతో విస్తృతంగా ప్రచారం చేసి అపూర్వ జనాదరణ పొందారు. ఎన్నికల ప్రసంగాల్లో గత పాలకుల అవినీతి వైఫల్యాలను ఎత్తిచూపుతూనే జవాబుదారీతనం ప్రాముఖ్యతను ప్రజలకు వివరించారు. శ్రీలంక ఆర్థిక సంక్షోభం, రాజపక్సే రాజీనామా వంటి పరిణామాలతో ఏర్పడిన నాయకత్వ శూన్యత, ప్రజల్లో నిరుత్సాహం కమ్ముకొని ఉన్న పరిస్థితుల్లో వ్యవస్థల్లో మార్పు రావాలని కోరుకుంటున్న యువతను అవినీతి వ్యతిరేక వైఖరితో ఆకట్టుకున్నారు. ఆ విధంగా అవినీతిపై పోరాటమే ప్రచార అస్త్రంగా చేసుకొని 42.31% ఓట్లు సాధించి సమీప ప్రత్యర్థి సజిత్ ప్రేమదాస్ సమగి జన బలవేగయ ఎస్జేబీపై సంచలన విజయం సాధించారు. అనుర కుమార్ దిసనాయకే శ్రీలంకలో మొట్టమొదటిసారి, తొలిసారి కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వం అమలు ఏర్పడడం కావడం జరిగింది. తొలి కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పాటు. అప్డేట్స్ కోసం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please everyone support.